Happy birthday to you. Happy
ఏం పేరు? మిథ్య.
నిత్య.
మిథ్య. మిథ్య పుట్టినరోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేసిండ్రు. వారి కుటుంబానికి వారికి శుభాకాంక్షలు. Happy birthday to, happy birthday to
Thank you.
Mithya.
Happy birthday to
Okay.
Hi చెప్పు నాన్న. హాయ్ చెప్పమ్మా.
ఇక నువ్వు ఇక్కడే నా దగ్గర.
అండి అందరికీ నమస్కారం. మేడం గారు ఎత్తుకున్న పాప పుట్టినరోజు ఈరోజు వండించిన వంటలు వైట్ రైస్, సాంబార్, చూసారు కదా, ఇక చికెన్ గ్రేవీ. చూపిస్తున్నానండి మీకు. ఇటువంటి అనాథలకు, వృద్ధులకి ఈ పాప పేరు మీద పుట్టినరోజు చేసుకుంటూ ఇక్కడ జరిపిస్తున్నారండి. చూడండి, చికెన్ గ్రేవీ, ఇక గ్లాసులు, ప్లేట్స్ అండి. ముద్దులకి ఈ పాప పేరు నిత్యానండి. ఇక ఈ పాప పేరు మీద ఈరోజు అనాథాశ్రమంలో వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు తల్లిదండ్రులు, అమ్మమ్మ తాతయ్య అన్నమాట. ఇక వారి కుటుంబానికి దేవుడు చల్లగా కాపాడాలని అందరూ కోరుకుంటున్నారండి ఈ వృద్ధులు. చూశారు కదా, ఇలాంటి వారికి కూడా భోజనాలు పెట్టాలనే సంకల్పం ఆ తల్లిదండ్రులకి, ఆ అమ్మమ్మ తాతయ్యకి వచ్చిందంటే వారిని దేవుడే పంపించినట్టండి. చూశారు కదా, స్క్రీన్ మీద పడుతున్న ఈ పాప పేరే నిత్య అన్నమాట. ఈ పాప పుట్టినరోజు జరుపుకుంటున్నది. హాయ్ చెప్తున్నది చూడండి అందరికీ. ఇక సరదా సరదాగా ఇలా ఆ పాప పేరు మీద వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలు కూడా ఉన్నారండి. అనాథలు, మతి స్థిమితం లేని వారు కూడా ఈ అనాథాశ్రమంలో ఉన్నారు. ఇక ఈ అనాథ ఆశ్రయం స్థాపకురాలు నాగిరెడ్డి విజయమ్మ గారు ఎంత దయా హృదయంతో ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నారండి. ఇప్పటి వరకు కూడా ఈ ఆశ్రమం గవర్నమెంట్లో పడలేదండి. ఇటువంటి సేవాభావం మీలో కూడా కలగాలని కోరుకుంటున్నానండి. ఇక మీ పిల్లలకు కానీ, మీ తాతలు అలాంటి వాళ్ళ పేరు మీద కానీ ఇలాంటి వృద్ధులకి అన్నదానం చేస్తే దేవుడు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటాడండి. చూశారు కదా, ఈరోజు వాళ్ళు ఒక్క పూట భోజనం పెట్టిన వారిని ఎంత సంతోషంగా దీవిస్తున్నారో.
అలాంటి దీవెన భగవంతుడు కూడా మీకు మీ పిల్లలకి ఎంతో మేలు చేస్తాడండి. ఇక చూడండి, ఆ భోజనం పట్టుకుంటూ ఆ వృద్ధులు చేసే సంతోషం, దిక్కులేని వారికి కూడా భగవంతుడే వచ్చి పెట్టాడనేలా భగవంతుడు పెట్టిస్తున్నాడు అనుకుని దీవిస్తున్నారండి. వారు భోజనాలు పెట్టుకుంటూ చూడండి, మీకు భోజనాలు కూడా వాళ్ళ ప్లేట్లో చూపిస్తాను. చూసారు కదా వాళ్ళ కళ్ళల్లో ఎంత సంతోషం ఉందో. ఇటువంటి వారికి కూడా సేవ చేయాలనే సంకల్పం ఆ తల్లిదండ్రుల్లో వచ్చింది అంటే భగవంతుడే పంపించినట్టు అనుకుంటున్నానండి. ఇక చూశారు కదా, ఈ అనాథాశ్రయం ముకుందాపురం, మునగాల మండలం, సూర్యాపేట జిల్లాలో ఉందండి. ఎవరైనా దిక్కులేని వారు ఉంటే కూడా ఈ అనాథాశ్రమానికి పంపించండి, మేడం గారు చూసుకుంటారు. ఇక చూసారు కదండి. ఇక నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. నాది కొత్త ఛానల్ అండి. ఇక వారు తినే భోజనాలను కూడా మీకు చూపిస్తానండి. చూడండి, వృద్ధులు మతిస్థిమితం లేనివారు. ఇక ఆ పాప పేరు మీద ఈ అన్నదానం తింటూ ఎంతో సంతోషంగా ఉండాలని ఈ పాపని దీవించారండి. ఈ ఆశ్రమం మొత్తం చూపించాను కదా.